నమస్తే అండి. మా ఇంటి రాధా మనోహరుడు, గోకుల కృష్ణుడు, గోపాలకృష్ణుడిని చూడండి. చక్కగా మందార పువ్వులతో ఉర్లి డెకరేట్ చేశాము. ఆ మందారాలన్నీ మా సిస్టర్ వాళ్ళ పెరటి తోటలో నుంచి తీసుకొచ్చాము. అలాగే ఒక చిన్న బౌల్లో ముళ్ళగోరింట పువ్వులు వేసి పెట్టాము. వైట్ మందారాలు మధ్య రెడ్ కలర్ మందారాలు పెడితే ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి. బేబీ పింక్ మందారాలు, ఆరెంజ్ కలర్ మందారాలు చాలా బాగున్నాయి. అలాగే ఎల్లో కలర్ గన్నేరు పువ్వులు కూడా తెచ్చి రాధాకృష్ణుల చుట్టూ పెట్టాము. మా కన్నయ్యను అలా చూసుకుని ఎంతో ముచ్చట వేసింది. ఇంకా కృష్ణాష్టమి రోజు పాలు, వెన్న, అటుకులు, పండ్లు నైవేద్యము సమర్పిస్తామండి. చిన్ని కృష్ణుని పాదాలు బియ్యం పిండితో వేసి చక్కగా అలంకరిస్తాము. చిన్నపిల్లలు ఉంటే కనుక ఆడపిల్లలకు రాధా వేషధారణ, మగపిల్లలకు బాలకృష్ణుని వేషధారణ వేస్తాము. అలాగే కృష్ణాష్టమి రోజు సాయంత్రము పిల్లలు పెద్దలు అందరూ కలిపి ఉట్టి కొడతారు. పల్లెటూర్లలో అయితే కృష్ణాష్టమికి పిల్లలందరూ చందాలు పోగు చేసి వీధి చివర ఉట్టి ఏర్పాటు చేసి ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ ఆధునిక కాలంలో కూడా అపార్ట్మెంట్లో ఉట్టి కట్టి కృష్ణాష్టమి వేడుకలు చేస్తున్నారు. ప్రతి స్కూల్స్లో కూడా కృష్ణాష్టమి చేసి పిల్లలకు కృష్ణాష్టమి గొప్పదనం గురించి వివరిస్తున్నారు. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు తెలియపరుస్తున్నారు. ఈ విషయము మనమందరము అభినందించదగినది. మన పిల్లలకు భారతీయ సనాతన ధర్మము గొప్పదనము తెలియాలంటే ఇలాంటి ప్రతి పండుగ గురించి కనీసం స్కూల్స్లో అయినా తెలియచేస్తే పిల్లలు తెలుసుకుంటారు. అలాగే ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇంట్లో కూడా ఈ పండుగలు జరిపి పిల్లలకు తెలియచేయటం వలన మన బాధ్యత. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుందాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కృష్ణం వందే జగద్గురుం.